ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీ 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా దర్శి నగర పంచాయతీ శాఖ గ్రంథాలయంలో ఆదివారం కవి సమ్మేళనాలు, సెమినార్లు, రచయితల సందేశాలు అనే కార్యక్రమంకు దర్శి శాఖ గ్రంథాలయ పాలకురాలు వి విజయకుమారి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా బహుజన రచయితల సంఘం జిల్లా అధ్యక్షుడు అట్లూరి రామారావు మాట్లాడుతూ నేటి యువతీ యువకులకు గ్రంథాలయాలు ఎంతో దోహదపడతాయని, ప్రతి విద్యార్థి గ్రంథాలయాలకు పోయి విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని ఆయన తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిత్యం గ్రంథాలయాలకు పోయి న్యాయ నిపుణుడిగా, ఆర్థికవేత్తగా, సామాజిక తత్వవేత్తగా, రచయితగా సుమారు 9 విశ్వవిద్యాలయాల్లో చదువుల పట్ల పట్టాలు పొందినది కేవలం గ్రంథాలయం ద్వారానే అని ఆయన అన్నారు. 1986లో విశాఖపట్నంలో తొలి గ్రంథాలయంను మంతెన సత్యనారాయణమూర్తి సొంత గృహంలో ఏర్పాటు చేశారని, అప్పటి నుండి నేటి వరకు గ్రంథాలయాలు దినదినాభివృద్ధి చెందుతున్నాయని ఆయన తెలిపారు. 1860లో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కలకత్తాలో జాతీయ గ్రంథాలయం ఏర్పడిందని ఆయన పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెంలో 1918వ సంవత్సరంలో అక్టోబర్ 17న పురాతన తెలుగు గ్రంథాలయం నికేతనం అనే పేరుతో గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇట్లా వెంకటేశ్వర్లు, జి కమలాకర్, సీను, ఆలియాస్ ఫౌండేషన్ నేత కె ప్రశాంత్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకు అర్థమయ్యే రీతిలో సంకలనం చేయడం జరిగింది. సంకలనం పేరు ఏంటంటే పుస్తకం నీ నేస్తమైతే. పుస్తకం నీ నేస్తమైతే, నేస్తం అంటే ఏంటి? రెండు. పుస్తకం నీ నేస్తమైతే క్రొత్త వస్తువు సృష్టికర్తవు నీవే. పుస్తకం నీ నేస్తమైతే ఒక క్రొత్త వస్తువుని నువ్వే సృష్టిస్తావు. ఈ దేశంలో తల్లిదండ్రులు మనల్ని ఈ సృష్టికి పరిచయం చేసిన తర్వాత, విశ్వంలో తల్లిదండ్రులు ఈ సృష్టికి మనల్ని పరిచయం చేసిన తర్వాత మనం మళ్ళీ మన తరాలని పరిచయం చేస్తూ ఈ తరాలకు ఉపయోగపడేటువంటి వస్తువులను తయారు చేయాలి. మన తరాలకు సరిపడినటువంటి సాహిత్యాన్ని, విద్యను అన్నింటినీ మనమే తయారు చేసుకోవాలి. ఒక తరం నుండి ఇంకొక తరానికి మార్పులు వస్తున్నటువంటి ఈ యొక్క ఆధునిక యుగంలో ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క శాస్త్రవేత్త కావాలి. ఈ శాస్త్రవేత్తలందరూ ఎక్కడ మొలక వెత్తుతున్నారంటే కేవలం గ్రంథాలయాల్లోనే. ఈ శాస్త్రవేత్తలు ఎక్కడ మొలకెత్తుతున్నారంటే, మొలకెత్తడం అంటే ఏంటి? జనించటం. ఒక శాస్త్రవేత్తగా, ఒక సాహితీకారుడుగా, ఒక రచయితగా ఎక్కడ వీళ్ళు పుడుతున్నారంటే కేవలం గ్రంథాలయాల్లోనే పుడుతున్నారు. ఎందుకంటే వినాలి, ఎందుకంటే మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అని మీకు తెలుసు. ఆయన కనీసం విదేశీ పిహెచ్డీలు కనీసం ఒక 9, 8, 8, 9 పైగా పీజీ డిగ్రీలను సంపాదించాడు. అవన్నీ ఏ యూనివర్సిటీలో సంపాదించాడంటే లండన్ యూనివర్సిటీ. ఆ లండన్ యూనివర్సిటీలో ఎక్కువగా ఆయన 18 గంటలు గ్రంథాలయంలోనే గడిపాడు. గ్రంథాలయ పుస్తకాలతోటే డిగ్రీలను సాధించాడు, పిహెచ్డీలను సాధించాడు. కాబట్టి పుస్తకాలు నీ నేస్తంగా చేసుకోలేనటువంటి, పుస్తకాలను కొనలేనటువంటి విద్యార్థులు ఉంటారు. పుస్తకాలను కొనాలన్నా కానీ అన్ని పుస్తకాలు దొరకని చోటు మీకు ఉంటుంది. కానీ అన్ని పుస్తకాలు దొరికేటువంటి చోటు అదే గ్రంథాలయము, అదే పుస్తక గాంధారము, పుస్తక భాండారము. ఆ పుస్తక భాండారంలో మీరు ఎప్పుడు ఇక్కడ ఆ పుస్తక గాంధారాన్ని మీ సహచరి, మీ సహాయ మిత్రుడిగా చేసుకోవాలి. దాన్ని మీ మిత్రుల్లో ప్రథమ మిత్రుడు మీ గ్రంథాలయం కావాలి. ఒక పేద వర్గంలో నుంచి, ఒక పేదతనంలో నుంచి అంబేద్కర్ అనే డిగ్రీలు సంపాదించడం అంటే కేవలం గ్రంథాలయమే ఆయనకి. ఆయనకి గ్రంథాలయమే ఆయన అస్త్రంగా తీసుకున్నాడు. 18 గంటల గ్రంథాలయాలు గడిపాడు. కాలేజీ కానీ గ్రంథాలయాలు కానీ 18 గంటలు గడిపాడు. మరి అలాంటి వ్యక్తి రాజ్యాంగ నిర్మాత అయ్యాడు. అలాంటి వ్యక్తులలో ఇంకా మన జిల్లాలో ఏటపాలెంలో ఉంది గ్రంథాలయం. ఇక్కడ జాతీయ స్థాయిలో గ్రంథాలయం ఎక్కడుంది, మన దేశంలో గ్రంథాలయం ఎవరు స్థాపించారు, మన రాష్ట్రంలో ప్రథమంగా గ్రంథాలయం ఎక్కడ స్థాపించారు, ఎన్ని గ్రంథాలయాలు ఉన్నవి, ఆ గ్రంథాలయాలను ఎవరు స్థాపిస్తారు, ఇవన్నిటిని నేను సంకలనం చేసి మీ విద్యార్థులకు ఇవ్వాలని నేను సంకలనం చేశాను. దీన్ని ఇప్పుడు సీనియర్ విలేకరి కోటేశ్వరరావు కూడా వచ్చి ఆవిష్కరిస్తారు.